కౌశిక్ రెడ్డి పేరు కోవర్ట్ రెడ్డి అని పెట్టే పరిస్థితి వచ్చిందని ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ఖేల్ ఖతం అయిందని సెటైర్లు వేశారు. హుజూరాబాద్లో తమ ఎమ్మెల్యే లేకపోయినా అన్ని అభివృద్ధి పనులు అమలు చేస్తున్నామని తెలిపారు. కౌశిక్ రెడ్డి ఈ స్థితిలో ఉండటానికి కారణం కాంగ్రెస్ పెట్టిన భిక్షేనని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తెలిపారు.
ప్రాణమిచ్చిన అమర వీరులను మరిచి ద్రోహులంతా ఒక్కటై దోసుకొని తింటుండ్రు.
కానీ స్థానిక శాసనసభ్యుడు మటుకు గతంలో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నియోజకవర్గాన్ని పట్టించుకోలే. ఇప్పుడు శాసనసభ్యుడు అయినాక కూడా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల్ని ఏదైతే కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ నా చేతుల మీదకెళ్ళి నేనే పంచాలి, ఎవరు పంచకూడదని చెప్పి దాన్ని ఆపే ప్రయత్నం చేసి అధికారులని పంచనీయకుండా తను చెక్కులు డేట్ అయిపోయినాక కనీస అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా ఆ చెక్కులు ప్రజలకు ఇదే కమలాపూర్ మండలంలో పంచి ఆయన ఒక అవగాహన లేకుంటే ఏ రకంగా ఆయన సెల్ఫీలు తీసుకుంటా ప్రజల్ని పట్టించుకుంటలేడో చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇది అన్నింటినీ పక్కన పెట్టి ఉద్దేశపూర్వకంగా మా నియోజకవర్గ నాయకులని, మా కాంగ్రెస్ పార్టీ నాయకులని ఏదైతే విమర్శించే ప్రయత్నం చేస్తారు. స్థానిక శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి పేరు కోవర్ట్ రెడ్డి అని చెప్పి పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు కౌశిక్ రెడ్డి ఈ స్థాయిలో ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ రోజు వాళ్ళ భుజస్కంధాలపై ఎత్తుకొని ఆయనకు అన్ని ఓట్లు వేయించారు కాబట్టి బై ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఆయనని బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకొని శాసన మండలి సభ్యుని చేశారు. కానీ సిగ్గు లేకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టి వాళ్ళపైన విమర్శలు చేస్తున్నావు. ఈడ చెప్తున్నావు హుజురాబాద్లో ఏదైతే ఫుల్ ఫ్లెజ్డ్గా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మొన్న మాట్లాడుతున్నావు. నేను చెప్తున్నా కౌశిక్ రెడ్డి, హండ్రెడ్ పర్సెంట్ కష్టకాలంలో కాంగ్రెస్ ని పట్టుకొని ఉన్న కార్యకర్తలకి తప్పనిసరిగా పార్టీ అధిష్టానం, పార్టీ నాయకత్వం వాళ్ళకి టికెట్లు కేటాయిస్తుంది. టికెట్లు కేటాయించిన వ్యక్తుల్ని నేను అదేవిధంగా ఇక్కడ ఉన్న మా నియోజకవర్గ బాధ్యులు కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గెలిపించుకోనికి పూర్తి బాధ్యత మా భుజస్కంధాలపైన వేసుకొని హుజురాబాద్ గడ్డ అంటే కాంగ్రెస్ పార్టీ అడ్డ అనే విధంగా ఈడ తప్పనిసరిగా ప్రతి కార్యకర్తని గెలిపించడానికి శాయశక్తుల కృషి చేస్తాము. మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ ఖేల్ ఖతమైపోయింది. బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మొన్న ఇచ్చిన చెక్కులు చెల్లలేదో కౌశిక్ రెడ్డి కూడా రేపు పొద్దున చెల్లని నోటే అవుతాడు. బీఆర్ఎస్ పార్టీ కారుకున్న నాలుగు టైర్లు, ఒకటి కవిత గుంజుకపోతుంది, ఒకటి హరీష్ రావు గుంజుకపోతుండు, ఒకటి కేటీఆర్ ఊడవిక్కబోతుండు, ఒకటి సంతోష్ రావు ఊడవిక్కబోతుండ్రు. ఆ కారు ఈరోజు డిస్మాంటల్ అయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట ఇచ్చిన విధంగా మేము ఏదైతే అసెంబ్లీలో దాన్ని బిల్లుని పెట్టి దాని తర్వాత ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి కేబినెట్లో పాస్ చేసి ఈరోజు పార్లమెంట్ సమావేశాల ముందు ముఖ్యమంత్రి గారు ఏదైతే నాయకత్వం అందరం కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి అలా ఆ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సామాజిక వర్గానికి ఇయ్యాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. మీరు కృషి చేయడం పోగా మీరు ఉద్దేశపూర్వకంగా దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే హుజురాబాద్ నియోజకవర్గంలో అత్యధిక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు. రేపు పొద్దున నువ్వు రోడ్లపైన తిరిగితే వాళ్ళు అడుగుతారు, నిజంగా నీకు చిత్తశుద్ధి బాధ్యత ఉంటే ఫార్మ్ హౌస్ లో ఏదైతే పండుకున్న ఏదైతే దుబాయ్ శేఖర్ ఎవరైతే ఉన్నారో అలియాస్ కె చంద్రశేఖర్ రావుని నిద్రలేపి, ఫ్లైట్ మోడ్ లో ఉన్న వ్యక్తిని నిద్రలేపి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ పైన బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏందో చెప్పకపోతే రేపు పొద్దున హుజురాబాద్ నియోజకవర్గంలో